పిల్లలు ఇంకా లేవనే లేవలేదు. ఇక వీళ్ళ మమ్మీ ఏమో నాకు వదిలేసిపోయింది. ఏం చేయన్నో ఏమో ఈ పిల్లలతోని. ఆ పిల్లలు లేవురి, రాత్రి ఏమో సినిమాలు చూసుకుంటామంటారు, ఇప్పుడేమో లేవరు, ఏం లేదు. ఏం పిల్లలు ఏమో, టైం అవుతుంది, లేవురి పిల్లలు లేవురే, స్కూల్లో టైం అవుతుంది, ఎప్పుడు రెడీ అవుతారు మళ్ళా?
అమ్మమ్మ అమ్మ పాము పాము జాను పామే. అమ్మ పాము గాడిద పాము అయింది పక్కన ఉంది పాము.
పామా ఇక్కడ పాము
ఏ పామ పాము అమ్మో పాము జాను ఎట్లుంది చూడది. ఏ ఇది లబ్బర్ పాము లాగా ఉంది ఏంది? లబ్బర్ పామే జాను ఇది. రాత్రి పిల్లలు ఆడుకొని గిన్నె వేసి పోయినట్టురు.
అయ్యో లబ్బర్ బామా షట్.
సరే నాకు మీ అమ్మమ్మ లేపుతుంది, స్కూల్కి ఏం టైం అవుతున్నాడు.
అవునే అక్క, ఇవాళ జల్దీ స్కూల్కి పోదాము. మళ్ళీ ఇవాళ నాకు డ్రా డ్రాయింగ్ కాంపిటీషన్ ఉంది. నేను నిన్ననే డాడీ దగ్గర అన్నీ తెప్పించుకున్నా. నన్ను స్కూల్కి పోదాం.
నాకు కూడా లేట్ అవుతుంది మళ్ళా.
ఆగే నా తలకాయ తిరుగుతలేదే
ఏంది పిచ్చిదాన్ని, ఏదో ఒక సాగు పెట్టుకుంటుంది రోజు.
అక్క, నా తలకాయ తిరుగుతలేదు అక్క. అమ్మో నొప్పి లేస్తుంది, నా తలకాయ తిరుగుతలేదు, నొప్పి లేదు అక్క. నా మెడ పట్టేసుకుంది అక్క. అక్క
ఏమైంది జాను?
నా మెడ పట్టేసుకుంది, తిరగని కదా మొత్తం తిరుగుతున్నా, మెడ తిరుగుతలేదు. అమ్మా
స్కూల్కి నీకు నాటకాలు ఇవన్నీ? ఆడిది అన్ని దొంగ నాటకాలు చేస్తున్నావు కానీ నువ్వు మెడ పట్టుకుందని చెప్తున్నావు స్కూల్కి వస్తానని.
అబద్ధమా? నేను ఎందుకు చెప్తా అబద్ధమా? ఇగో మొత్తం తిరుగుతుంది, ఇక నా మెడ మొత్తం తిరుగుతున్నారు. ఇట్లా అంటే నొప్పి లేస్తుంది.
అమ్మా దీని మెడ పట్టుకుంది ఇప్పుడు. మంచిగా స్కూల్కి కొంది, స్కూల్కి వాళ్ళ ఇప్పుడు ఎట్లా స్కూల్కి పోవద్దు ఇప్పుడు ఎట్లా?
ఏమైంది ఏమైంది ఏమో స్కూల్కి పోవా ఏమో ఏడుస్తున్నాయేమే, ఏమైంది? అయ్యో ఏమైంది ఏమైంది ఏమైంది? అయ్యో ఏమైంది? సడన్ గా లేచిందా? ఎటన్నా తిరిగింది?
సడన్గా లేవలేదు, ఏం చేయలేదు.
అయ్యో
ఇగో ఈ రబ్బర్ పాము నా మీద ఓరేసిర్రు.
ఇంకా పాంపమ్మ నోరుతే సడన్గా తిరిగింది ఇట్లా మెడ పట్టుకుంది.
అయ్యో గప్పుడే పట్టుకున్నట్టు అయింది.
నొప్పి నొప్పి
రాస్తారా ఏమన్నా నూనె పెట్టి?
వద్దు, నొప్పి లేస్తుంది.
అయ్యో ఎట్లనే మీ అమ్మనేమో నాకప్ప చెప్పాయే, నువ్వేమో లేనిదోని పెట్టుకుంటావు.
ఇక అమ్మమ్మ ఆమె స్కూల్కి పోకపోతే నేను కూడా స్కూల్కి అని చెప్తున్నా.
ఏందే ఏమంటున్నావు? అది రాకపోతే అది దానికి నొప్పి ఉండి వస్తలేదు, దానికి రా అది రాకపోతే నీకేంది?
ఆమె స్కూల్కి పోకపోతే నేను స్కూల్కి అని అంటున్నా.
దానికి నొప్పి ఉంటే నువ్వు చదువుకుంటే నీకేనా?
నేను పోను.
దానికి ఏమన్నా ఇస్తావే?
ఎందుకు ఇయ్య ఇస్తా.
బాగున్నవే పిల్లవు, నొప్పి ఉన్నోళ్ళు నొప్పి లేని వాళ్ళు పండుకోరు ఇంట్లోనే.
మంచి పండుకుంటే నిద్ర వస్తుంది నాకు, అందుకే.
నొప్పి లేస్తుంది.
బాగున్నావు, జర రాద్దాంపా, ఉడుకు నీళ్ళు పోసి రాసితా అని చెప్పి తప్ప.
వద్దు, నొప్పి లేస్తుంది.
అది రాకుంటే నీకేదే?
ఓవర్ జాన
నడు నడు సప్పచేక నడువు, నువ్వు తానం చేసి నడువు, దాంతో నీకెందుకు?
స్కూల్ పంపించాలి ఇప్పుడు.
దానికి మెడ పట్టుకున్నదే.
అయితే నొప్పునే సరే స్కూల్కి రావాలి.
నొప్పి ఉంటే ఎట్లా వస్తుంది? ఆ టీచర్ గిట్టు పెడుతుంటే గిట్టు ఎట్లా పెడుతుందా?
ఇగో ఇట్లా తిరుగుతుంది.
నువ్వు బాలున్నావు, నడు నువ్వు
రూల్ ఏం లేదు స్కూల్కి లేవని.
పో, నువ్వు
స్కూల్ నాడు సప్పడాక.
నడు.
అమ్మా, ఈరోజు మెడ నొప్పి అప్పుడు ఎట్లా
ఏం కాదుపా, జర ఉడుకు నీళ్ళు పోసి రాస్తాపా, జండుబాం పెట్టి రాసి,
మళ్ళా స్కూల్లో డ్రాయింగ్ కాంపిటీషన్ ఉంది.
ఏం కాదుపా, తానం చేసి పోతే అయిపోతుంది.
అబ్బా జాహ్నవి ఇంటికాడ ఉంటూనే నువ్వు ఈరోజు లక్కు కొట్టినావు.
ఏం లక్క ఏమప్ప, ఇక నా తలకాయ తిరుగుతలేదు, నొప్పి వస్తుంది.
ఏం కాదే, తక్కువ అయిపోతుంది. ఇగో నీళ్ళు తెచ్చిన కాపుతా, ఏడోకు ఏడోకు,
అటు తిరిగితే అటు తిరిగితే పెడుతుంది, ఇటు ఎలా పెడుతుంది.
ఏం కాదులే,
మమ్మీ నొప్పి లేస్తుంది.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
ఇంటికాడ ఉంటున్నావు, నాకేమో ఏడిపోతుంది స్కూల్ కావాలంటే.
దానికి కావాలని చేస్తా అదే నువ్వు నువ్వైతే పో, నువ్వు తయారు కాపో.
అబ్బా నేను పోను స్కూల్కి,
ఆయ్
నొప్పి లేస్తుంది.
నేను స్కూల్ కాదు.
తక్కువ అవుతుంది తక్కువ అవుతుంది.
అమ్మా అమ్మా
అమ్మో
ఓరేసింది తలకాయ పెట్టు
అమ్మా
ఏంటే గట్లంట తప్పలేకవా నువ్వు?
కాపుతుంది కదా అమ్మమ్మ, తలకాయ ఇట్లా పెట్టు,
ఇల్ల చల్లగుండనే
చక్కగా పెట్టు తలకాయ.
చక్కగా ఎట్లా పెడుతుంది? దానికి నొప్పి లేసే అది ఏడుస్తుంటే.
ఏం
మంచిగా ఉంది ఇప్పుడు, మంచిగా ఉంది. అది వంకర మెడ పెట్టుకొని వంకర వంకర నాలుగు దెబ్బలు.
తలకాయ వద్దని తిప్పుతుంది ఇప్పుడు.
పిల్ల చల్లగుండా ఏ దాన్ని మేడలన్నీ ఒకరి
స్కూల్కి నాడు. సరే కానీ బ్రష్ చేసుకుంటున్నాడు.
బ్రష్ చేసుకుంది పైగా బ్రష్ చేసుకొని పోదుపా.
బ్రష్ చేసుకున్నాడా?
బ్రష్ బ్రష్ చేసుకో, నేను చాయ్ ఇట్లా పెడతా, అన్నం ఇట్లా టిఫిన్ కట్ట.
అయ్యో పాపం జానకి అద్దం కనిపిస్తలేదు. జానవి నాకు ఒక డౌట్, నువ్వు అద్దం ఎట్లా చూస్తావు? ఇట్లా చూస్తావా, ఇట్లా చూస్తావా, ఎట్లా చూస్తావు? అద్దం చూసుకుంటుందా అమ్మ రాలేదు ఎత్తుకుంటుందా?
నీకు కూడా ఎప్పుడైనా మేడ పట్టుకుంటే అప్పుడు ఈ సంగతి చెప్తావు, తిప్పి తిప్పి వాడేస్తా.
పట్టుకున్నప్పుడు సంగతి అనుకో.
టవాలా టవల్ ఎక్కడ ఉంది? టవల్ ఏడుంది? ఇక్కడ ఉంది.
శివాని పడుతుంది.
యాక్షన్.
అరే టవల్ కాదని పైనతో చూసుకుంటున్నావే ఎడ్డి.
యాక్షన్.
పైన చీ
ఇక దీంతో తుడుచుకో, ఇస్తాను.
వద్దు, నేను ఊడ్చుకున్నా. అమ్మమ్మ టీ పెట్టావా? టీ పెట్టు. ఏ టీ ఆన్ లేదు.
టీవీ పెట్టి ఏం చూస్తావే, జస్ట్ బండుకుందురా.
అమ్మమ్మ ఇప్పుడే కదా లేచినా, కాసేపు టీ చూసుకుంటా.
ఏమో పోవే, నా మాట మీరెప్పుడు విన్నారు?
అబ్బా
ఏం చేస్తుంది ఇది? అమ్మా ఇది మంచిగా టీ చూస్తుంది. అబ్బాయి మంచిగా టీ చూస్తుంది. నేనే స్కూల్ కాదా? జానవి తలకాయ పట్టుకోండి, నీకు టీ చూస్తున్నావు.
నీకెందుకు?
ఓవర్ యాక్షన్ చేయకు, టీ బంద్ నడు, పనుకోపో పనుకోపో. ఇక అమ్మమ్మ నేను స్కూల్కి పోతలేను.
ఏమో పోయే, ఏమన్నా చేసుకోరు ఇక.
నువ్వెందుకు స్కూల్కి? నువ్వా నాకంటే మెడక పట్టుకుంది, అందుకే ఇంటికాడ ఉన్నా. అబ్బా నువ్వు.
ఓహో అట్లనా, మెడకాయ పట్టుకుంటేనే స్కూల్కి పోవద్దా? ఇప్పుడు నాకు కూడా మెడకాయ పట్టుకునేటట్టు చేస్తా చూడు నేను. ఇందాక జానవి సడన్గా ఇట్లా లేస్తేనే మెడకాయ పట్టుకుంది, ఇప్పుడు నేను కూడా సడన్గా లేస్తా. రెడీ? అమ్మా ఏం పట్టుకోలేదు, పట్టుకోవట్లేదు. ఎట్లా పట్టుకోలేదు ఇప్పుడు? అరే పట్టుకోవట్లేదు.